స్పష్టంగా రెండు అంశాలండి. ఒకటి, మీరు దాన్ని వక్రీకరించరని. రెండోది, చంపకూడని అని ఉంటే అక్కడ చంపదగిన గోవు ఉంది అనేది ఒకటి వక్రీకరించరని, అసలు ఎక్కడ వేదంలో ఉంది మీరు చూపించగలుగుతారా అనేది ఆయన సవాల్.
రైట్, అదొకటే. దాన్ని కొంచెం మీరు అన్న ప్రశ్న చిన్నగా కనిపిస్తుంది, దాన్ని కొంచెం వెడల్పు చేద్దాం. అది మొత్తంగా దాని లోతుకి విస్తారంగా వెళ్ళి చేద్దాము. వారికి ఒక కొన్ని మాటలు చెప్దాం అనుకుంటున్నాను. వారు శుభారంభం అనుకున్నారు కానీ చాలా బ్యాడ్ లక్ అండి. ఏం శుభారంభం కాదు, వారికే.
ఎవరు ఎవరికి బ్యాడ్ లక్ అది?
వారు చాలా అఘాతంలో వెళ్ళిపోయారు. ఎందుకంటే వారు చాలా ఈజీగా విషయాన్ని తీసుకున్నారు. సాధారణంగా ఏంటంటే ఏముంది ఏమి తెలియకుండా ఏదో సెన్సేషన్ గురించి లేకపోతే ఏది పడితే అది మాట్లాడతారండి. వారు నాకు ఉద్దేశం కూడా అంటకట్టారు. ఎందుకు ఉద్దేశాన్ని అంటకట్టారో నాకు తెలియదు.
ఏ ప్రయోజనం కోసమో,
ఏ ప్రయోజనం కోసం ఏం ఆశించి ఈ వక్రీకరణలకు పాల్పడుతున్నారు అనేటువంటి మాట అన్నారు. పోనీ ఇందాక గురుముఖత నేర్చుకోలేదు కాబట్టి తెలవక అన్నాడు అని కూడా అనలేదు ఆయన. ఇప్పుడు ఇంకో స్టెప్ ముందుకెళ్ళి నా ఉద్దేశాన్ని కూడా వాడు వారు క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితి వారికి వచ్చింది. తర్వాత ముఖం గురించి చెప్పారండి. సరే, నా ముఖం అయితే వారి ముఖం అంత అందంగా లేదండి. వారి ముఖం చాలా అందంగా ఉంటుంది, బహుశా బంగారు పాత్రలాగా దగదగా మెరిసిపోతుంది. కానీ నాది సత్యాన్వేషకుడి ముఖం. హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం అని చక్కటి శ్లోకం ఉందండి ఉపనిషత్తులో. సత్యం యొక్క ముఖానికి బంగారు పళ్ళెం అడ్డం పెట్టారు, దాని గురించి తీసేయమంటారు. వారి ముఖం బంగారంలో ఉండుండొచ్చు, కానీ సత్యానికి అడ్డొస్తుంది. అంచేత ఈ ముఖం చర్చ కొంచెం ఆగుదాము, ముఖం చర్చ మళ్ళీ కంటిన్యూ చేద్దాం మనము. నేను మీరు ఇందాక ప్రస్తావించిన వెంకట చాగంటి బహుశా మన వ్యూవర్స్కి చాలా పెద్ద సబ్జెక్ట్ అయిపోతుంది. వారు వారు పెట్టిన వీడియో. అదే కాకుండా మిమ్మల్ని నన్ను జైల్లో మీ మీద కటకటాలు పెట్టి, నా మీద కటకటాలు పెట్టి మన ఇద్దరిని తాళం పెట్టినటువంటి శాడిస్టులు నేను చాలా లేట్గా చూశాను. లేకపోతే ఇంకేదో బూతులు తిట్లు పెట్టేటువంటి వాళ్ళు కొంతమంది వీడియోలు పెట్టడం నేను చూశాను. ఇక కామెంట్లు పెట్టే వాళ్ళకైతే అంతు పొత్తు లేదండి. ఏమనంటే చంపేస్తాము, కొట్టేస్తాము, నరికేస్తాము, ఇలా నరుకుతాము, అలా నరుకుతామని రెగ్యులర్గా వాళ్ళు మాట్లాడుతూ ఉండడం నేను చూస్తున్నాను. వెంకట చాగంటి గారు కూడా కొన్ని కామెంట్లు చేశారండి.
అంటే ఒక సబ్జెక్ట్ నుంచి ఒకదానికి వెళ్దామా లేదంటే ముందు కొంచెం?
లేదు లేదు, రెండు కలిపి మాట్లాడదాం. సబ్జెక్ట్ అక్కడ డిబేట్ కావద్దు మనం, సబ్జెక్ట్ ఖచ్చితంగా డిబేట్ కావాల్సినటువంటి అవసరం లేదు. అయితే మీరు అన్నట్టుగా పోనీ ఈయన దగ్గర నుంచి మనం మొదలు పెడదామండి. నేను ఒక మాట వారిని అడగదలుచుకున్నాను. మీరు ఆ వీడియో చూస్తే కనుక దాని కింద వారు కటింగ్ పెట్టి ఒక శ్లోకానికి అర్థం చెప్పారండి. అది గురుముఖత కాదండి, అది దాశరథి రంగాచార్య గారు అనువాదం.
నా ప్రశ్న ఏంటంటే ఘనపాటి గారికి గురుముఖత మానేసి రంగాచార్య గారి అనువాదం ఎందుకు పెట్టారండి? రంగాచార్య గారి అనువాదమే వారు యథాతథంగా చదివారండి, అక్కడ పేస్ట్ చేశారు, కట్ పేస్ట్ చేశారు. నేను
చూసా చూసా దాంట్లో పెట్టారు
కదా. అది రంగాచార్య గారి పుస్తకంలో నేను ఒక నిమిషంలో తీసి చూపిస్తాను. నేను అడిగేది ఏమిటంటే రంగాచార్య గారి యొక్క పుస్తకం మీరు పెట్టిన తర్వాత రంగాచార్య గారి యొక్క అభిప్రాయాలు వినడానికి సిద్ధంగా ఉన్నారా అంటున్నాను. అక్షర వాచస్పతి దాశరథి రంగాచార్య గారు తెలుగులోకి వేదాలన్నింటినీ అనువదించిన, నాలుగు వేదాలని తెలుగు గద్యంలోకి అనువదించిన వ్యక్తి. వారు నాకు మిత్రులు అంటే వారు నా పెద్దవారు, వారు నాకు తెలుసు. నేను వారితో ఆ వేదం అది ఆవిష్కరణ జరిగినప్పటి నుంచి కూడా నేను సన్నిహితంగా పనిచేస్తాను. విజయ విహారంలో ఆయన చేత ఉపనిషత్తులు రాయడానికి రాయించడానికి ప్రయత్నం చేస్తాను. వారు ఇప్పుడు లేరు. ఎంతో గౌరవాన్ని ఘనతని జాతీయంగా అంతర్జాతీయంగా అందుకున్నటువంటి వ్యక్తి వారు. ఇప్పుడు గురుముఖత వెళ్ళిపోయింది. మీరు గురువు గారు అర్థం చెప్పలే, రంగాచార్య గారు అర్థం చెప్పారు.
సో ఆయన చెప్పిన గురుముఖత అనేది పక్కకి వెళ్ళి రంగాచార్య గారిది.
ఇప్పుడు వీరి ప్రశ్న ఏమిటంటే, మీరు ఇందాక చెప్పారు గోవు అంటే అగ్నియ అనేటువంటిది కేవలం ఒక విశేషణము, చంపదగినటువంటి గోవు చంపకూడనటువంటి గోవు అనేవి లేవు, గోవుని చంపడానికి వీల్లేదు మరి అభిప్రాయం. నేను నా అభిప్రాయం ఏంటంటే నా నేను నేను ఓపెన్గా చెప్తాను.
చంపకూడనిది అనేది ఒక విశేషణము.
నా అభిప్రాయం ఏంటంటే గోవుల్ని ఋగ్వేదార్యులు చంపారు, నేను ఆధారం చూపించాను మనం. రెండు, ఆ చంపేటువంటి క్రమంలో వారు మారుతూ ఉన్నారు, ఎవల్యూషన్ వచ్చింది. మనం చంపకూడదనే అభిప్రాయం మనకి ఎక్కడ వచ్చింది? ఆ పరిణామ దశలో చంపకూడని అనేటువంటి మాట వచ్చింది. వారు చంపడాన్ని క్రమక్రమంగా మానుకున్నారు. ఇవాళ గోవు అంటే చంపకూడదు అనేది హిందూ మతంలో స్థిరపడింది. కానీ గోవులు చంపినట్టుగా చాలా ఉదాహరణలు ఉన్నాయి. నేను గత ఇంటర్వ్యూలో చెప్పాను, మరి కూడా ఒకసారి చూపిస్తాను నేను. ఇప్పుడు సమస్యని కొంచెం వెనక్కి వెళ్ళి వారు ఏం చూపించమన్నారు కదా, ఈ ప్రశ్నని మనం
చంపదగిన గోవు అనేది ఎక్కడన్నా వేదంలో ఉందా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అసలు గోవుల్ని చంపారంటే చంపదగిన గోవు ఉన్నట్టే కదా. అంటే గోవుల్ని వేదంలో చంపారా?
ఎగ్జాక్ట్లీ, గోవుల్ని వేదంలో చంపారా, ఉందా?
ఈ ప్రశ్నను అలాగే తీసుకోవాలి కదా మనం. రైట్. రెండో ప్రశ్న చెప్తాను. అంటే వారు అడగని ప్రశ్న, వారు సీరియల్ మొదలు పెట్టారు పాపం. సీరియల్ని మనం అదేదో నాలుగైదు నెలల్లోనూ లేకపోతే ఒక పది ఎపిసోడ్లు ముగిస్తే ఏం బాగుంటుంది, మనం పది శ్లోకాలు పెట్టాం, పది ఎపిసోడ్లు పెడతారేమో వారు. వారి సీరియల్స్ డూండ్తే రహజావు గారు అంటే చేస్తూ వెళ్ళనివ్వండి. నేను ఇవాళ చాలా చెప్తాను వారికి, వారు చేస్తూ చేస్తూ ఉండాలని నా కోరిక. మాకు చాలా సందేహాలు ఉన్నాయి, వారు తీరిస్తే బాగుంటుంది. అందుచేత ఇప్పుడు వేదానికి సంబంధించి పశువధ ఉందా లేదా అది కూడా అభ్య అభ్యంతరం వచ్చింది.